ఇప్పుడు లక్ష్యాన్ని సాధించాలి అంటే లక్ష్యం మీద దృష్టి పెట్టకూడదమ్మా, చాలా పొరపాటు. విద్యార్థులు అక్కడే దెబ్బతింటారు. లక్ష్యం మీద దృష్టి పెడితే పడిపోతాడు ముందుకి. లక్ష్యాన్ని సాధించే మార్గం మీద దృష్టి పెట్టాలి, అప్పుడు లక్ష్యాన్ని సాధిస్తాడు ఖచ్చితంగా. లక్ష్యం మీద దృష్టి పెట్టి, లక్ష్యం మీద దృష్టి పెడితే లక్ష్యం గురించే ఉంటుంది బుర్రలో, మార్గం పోయింది. ఇక్కడ మార్గం మీద దృష్టి పెట్టాలి. ఇక్కడి నుంచి అక్కడికి పరిగెత్తి ఆ బల్ల అందుకోవాలి అంటే మధ్యలో ఎవరున్నారో చూసుకోవాలి. పరిగెట్టే మనకు వాళ్ళందరి మీద పడిపోతాం. ఇక్కడ మధ్యలో చూసుకోవాలి, ముందు దారి క్లియర్ చేసుకోవాలి. ఇక్కడ బాబు నాకు దారి ఇవ్వండి అని అడగాలి, అప్పుడు పరిగెట్టాలి. కానీ జనం ఉండగానే, రాళ్ళు ఉండగానే, రప్పలు ఉండగానే నువ్వు పరిగెట్టే మూతి పగిలిపోతుంది. లక్ష్యం మాట ఎలా ఉన్నా ఆసుపత్రిలో పడతావు పోయి. ముందు దారి స్పష్టంగా ఉందా, ఆ మార్గం మీద మనం దృష్టి పెట్టాలి, అప్పుడు మనం గెలుస్తాం ఖచ్చితంగా. లక్ష్యం మీద దృష్టి ఎప్పుడు పెట్టాలి? దగ్గరికి వెళ్ళాక పెట్టాలి. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళాక ఇంకాస్త వేగంగా పరిగెడితే లక్ష్యాన్ని తాకినట్టు. అక్కడ వేగంగా పరిగెట్టు. మొదటి నుంచి వేగంగా పరిగెట్టే మనకు ఆయాసం వచ్చి మధ్యలో పడిపోతాం. Slow and steady wins the race, ఇంగ్లీషులో చెప్పే మాట. నెమ్మదిగా చెయ్యి, సావధానంగా చెయ్యి, సావకాశంగా చెయ్యి, స్థిరంగా చెయ్యి, తప్పు లేకుండా పని చెయ్యి, నువ్వు ఖచ్చితంగా లక్ష్యాన్ని సాధించినట్టే లెక్క.